ఒకటి అన్ని హోల్స్లలో వేయాలా?
దారం ఎట్లా పెట్టాలో తెలుసా మీకు?
ఒకసారి మీరు పెట్టేయండి. తెలుసు కానీ మీరు ఒకసారి.
చూపిస్తాను, అదే అడుగుతున్నా. బాబిన్ పెడతాం కదా, ఇట్లా సపోర్ట్ రావాలి. దారం వెనకాల నుంచి ఇక్కడ చూడండి, ఫస్ట్ దీంట్లో, సెకండ్ ఈ రెండు ప్లేట్ల నుంచి లోపటి వరకు వేయాలి, థర్డ్ స్టెప్ దీంట్లో, మళ్ళీ సూదిలో
సూదిలో బాబిన్లో దారం మీదకి రావాలి కదా?
పైకి రావాలి.
అవును.
కొంచెం పెద్ద తీసుకోవాలి దారం, చిన్న తీసుకుంటే తొందరగా రాదు పైకి.
అవును.
स्लिम रहता है, स्लिम रहता है, शार्प रहता है।
ये सेम
ఇది మీడియం.
పక్కన ఫోటోలు పంపిస్తాను చూడు. ఓపెన్ చేయి వాట్సాప్ ఓపెన్.
ఓకే.
పెద్ద కుట్టు కావాలంటే తీసుకొని పైకి చేసుకోవాలి.
వెళ్ళిపోయాడా?
ఆహా, అంటే కుట్టు గురించి ఇది కిందికి మీదికి. ఓకే.
1 నుంచి 5 వరకు, 0 నుంచి ఇది ఉల్టా పోతే బట్ట ఉల్టా పోతుంది.
ये लाइट वेट है भैया,
ఓకే.
ये सिल्वर
ఈ బట్ట ఇప్పుడు ఏంది,
ये आयरन है इसमें?
ఇప్పుడు ఇట్లా ముందు ఇట్లా పోతుంది బట్ట.
आयरन नहीं, ये आयरन आयरन क्या है?
అవును, కుట్టు రావట్లేదు,
ఐరన్
దారం పోయింది.
రెండు ఐరన్. సరే, ఎంతనో నీకు ఎందుకు మరి లైట్ వెయిట్ అన్నావు? మరి ఇది ఎట్లుంది? కొంచెం వెయిట్ లాగా అనిపిస్తుంది. మరి ఇది సిల్వర్ అయితే లైట్ వెయిట్ ఉంది.
లూజ్ కుట్టు వస్తుంది, పెద్ద కుట్టు.
ఇది పెద్ద పెద్ద కుట్టు
గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ ఉంది గోల్డ్. ఎంత ఇస్తావు
ఓకే.
ఇట్లా రావాలి ఎప్పుడైనా.
అయితే ఎంత మీద పెట్టుకోవాలి? సెకండ్ ఆర్ థర్డ్ మధ్యలో.
ఇది మీ ఇష్టం ఉంది. ఏం కుడుతున్నారు, చిన్నపిల్లల ప్యాంట్లు,
అవును,
అంకుల్? ఒక 2 minutes uncle, నేను కాల్ చేస్తాను.
jeans ప్యాంట్లు కుడితే కుట్టు పెద్ద చేసుకోవాలి.
అది పెద్దది. అవును.
ఇప్పుడు మీ వర్క్ చేస్తున్నారు, లేడీస్ బట్టలు కుట్టుకుంటే 2.5 3 మీద పెట్టుకోవాలి.
అంకుల్, ఒక 2 minutes అంకుల్, నేను కాల్ చేస్తాను.
మీకు ఎంత కుట్టు కావాలో ఒక బట్ట మీద కుట్టుకొని చూసుకో, ఎంత కావాలో దాని తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి.
ఓకే. ఓకే.
అట్లా
ఒకటి నుంచి అయితే మీది పెట్టుకోవాలి,
1 అంటే చాలా సన్నం వస్తుంది,
సన్నగా వస్తుంది.
इसका डिफरेंस क्या
2.5 3 అంటే కొంచెం పెద్ద
అదే ఒకటి నుంచి పైకి పెట్టుకోవాలి, కిందికి పెట్టుకుంటే వెనక్కి పోతుంది బట్ట.
मॉडल सेम।
అట్లా.